Nature Seva foundation talent సెర్చ్లో భాగంగా చీమకుర్తి నటరాజు క్లాసికల్ డాన్స్ అకాడమీ విద్యార్థినులకు సర్టిఫికేట్స్ మరియు మెడల్స్ ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ప్రదర్శించిన నృత్యం అందరినీ అలరించింది. విద్యార్థినుల తల్లిదండ్రులు పాల్గొని సర్టిఫికేట్స్, మెడల్స్ అందుకున్న వాళ్లకు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా Nature Seva Foundation రాజేష్ మాట్లాడుతూ టాలెంట్ సెర్చ్లో చీమకుర్తి నటరాజ క్లాసికల్ డాన్స్ అకాడమీ విద్యార్థులకు సర్టిఫికేట్స్ మరియు మెడల్స్ ప్రదానం చేయడం చాలా సంతోషంగా ఉందని ట్రైనర్ సుబ్బలక్ష్మి గారిని, స్కూల్ కరస్పాండెంట్ శ్రీదేవి గారిని అభినందించి ఘనంగా సన్మానించారు.
అమ్మాయి పేరు తిరుమందిరం శ్రీ అక్షయ అండి. అమ్మాయికి ఈ సర్టిఫికేట్ వచ్చింది, నేషనల్ టాలెంట్ సర్టిఫికేట్. వాళ్ళ నాన్నగారు ఇస్తారు.
జై శ్రీమన్నారాయణ. నా పేరు తిరుమంజన వెంకట హరికుమారాచార్యులు. మా యొక్క కుమార్తె అయినటువంటి తిరుమంజన వెంకట శ్రీ అక్షయ ఈ యొక్క నటరాజ డ్యాన్స్ అకాడమీ సుమారుగా 2 సంవత్సరాలుగా ఈ యొక్క అకాడమీలోకి డ్యాన్స్ నేర్చుకున్నకు వస్తూ ఉన్నది. చాలా సంతోషం అండి. దీనికి ప్రోత్సహించినటువంటి వారు మాకు ఈ యొక్క కూచిపూడి నేర్పించినటువంటి వారి యొక్క గురువు గారు మాకు సుబ్బలక్ష్మి గారు, ఈ కో డైరెక్టర్ అయినటువంటి మా గంగా అక్క, మాకు సొంతం అక్కలాగా మేము భావించుకొని అన్నీ కూడా ఆవిడతో షేర్ చేసుకుంటుంటాం. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తూ ఈ ఒంగోలులో జరిగినటువంటి కార్యక్రమంలో మా యొక్క అమ్మాయి కూడా పార్టిసిపేట్ చేసింది. అత్యధికంగా ఆ యొక్క మంచి మార్కులు తెచ్చుకొని ప్రథమ స్థానంలో ఈ యొక్క సంస్థ తరపున మాకు ఈ యొక్క సర్టిఫికేట్ ఇవ్వడం, అదేవిధంగా మెడల్ ఇవ్వడం కూడా చాలా సంతోషం. మాకు కూడా మా పూర్వం నుంచి కూడా ఈ యొక్క సంగీత కళాశాల అంటే చాలా ఇష్టం అండి. అందుకనే మా అమ్మాయిని కూడా ఈ యొక్క కూచిపూడి నేర్పించాలని ఆ భావనతో అమ్మాయిని నేర్పించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
అందరికీ నమస్కారం. నా పేరు సహస్ర. నేను ఇక్కడ నటరాజ డ్యాన్స్ స్కూల్లో నేను డ్యాన్స్ నేర్చుకుంటున్నాను. నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టము.
నేను ఎంత ఇంట్రెస్ట్తో నేర్చుకోవాలనుకుంటున్నానో మా మ్యామ్ కూడా నాకు అంతే ఇంట్రెస్ట్తో నేర్పిస్తుంది. నేను ఎక్కడికి వెళ్ళాలన్నా ప్రోగ్రామ్స్కి మా ఫాదర్ అండ్ my mother అన్నిటికీ పంపిస్తూ ఉంటారు. సో చాలా thanks.
మా అమ్మాయి పేరు సహస్ర, మా రెండో అమ్మాయి హేమశ్రీ. వీళ్ళకి కూడా చాలా ఇంట్రెస్ట్ అండి డాన్స్ అంటే. అందుకని వాళ్ళని నేను డిసప్పాయింట్ చేయకుండా నాకు కూడా చాలా కోరిక కాబట్టి వాళ్ళ ద్వారా ఇలా తీర్చుకుంటున్నాను. వాళ్ళు కూడా ఓపికగా ప్రతి ప్రోగ్రాంకి ముందుండి ప్రతి దానికి రెడీగా మేము వెళ్తాం వెళ్తాం అంటుంటారు. నేను ఎప్పుడు వాళ్ళని ఆపను. వాళ్ళ ఇంట్రెస్ట్ వల్ల నేను అందరినీ రెడీ చేసి ఎంత ఓపికగా నేను రెడీ చేసి పంపిస్తాను. దీనికి కారణం మేడం వాళ్ళు కూడా బాగా ఎంకరేజ్ చేస్తారు. అందుకని అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
క్లాప్స్ కొట్టండి.
మా అమ్మాయి పేరు కొండవీటి ఆరాధ్య అండి. స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మా పాప ఆల్మోస్ట్ 4 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంది మేడం గారి దగ్గర. ఈ నేచర్ సేవా ఫౌండేషన్కి మా పాప ఈ డ్యాన్స్ వేయడం 4th time ఇప్పుడు. ఆ మేడం గారు ఫుల్ సపోర్ట్ చేస్తారండి. ఫస్ట్ శ్రీదేవి మేడం గారు ఇట్లా స్కూల్ పెడుతున్నామండి అంటే నేను వెంటనే చేరుస్తానండి మా పాపని అని, ఇంకా మేడం సపోర్ట్ తోటి డ్యాన్సులు వేయడం కానీ అంతా బాగా చూసుకుంటారండి. స్కూల్లో కూడా వేరే స్కూల్ పెట్టారు. మా పాపను ఊరికి ఏమంటదేమోనని, అమ్మా పక్కనే కదా ఆ స్కూల్కి వెళ్తావని అడిగాను. లేదు లేదు నేను ఎక్కడికి వెళ్ళను, ఈ మేడం దగ్గరే ఉంటానని చెప్పి మా పాప 4 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉందండి. ఈ అవకాశం కలిగించినటువంటి మేడమ్స్కి, నేచర్ సేవా ఫౌండేషన్ వాళ్ళకి thank you అండి.
నా పేరు ఆరాధ్య. నేను మదర్స్ హగ్ స్కూల్లో
డ్యాన్స్
నటరాజ డ్యాన్స్ అకాడమీ చీమకుర్తి సేవా ఫౌండేషన్
చీమకుర్తిలో డ్యాన్స్ నేర్చుకుంటున్నాను.
చీమకుర్తిలో డ్యాన్స్ నేర్చుకుంటున్నాను.
నేచర్ సేవా ఫౌండేషన్ ద్వారా
Nature Seva Foundation ద్వారా ఈ మెడల్ వచ్చినందుకు మేడమ్స్కి ధన్యవాదాలు.
ఈ మెడల్ వచ్చినందుకు మేడంస్కి.
అందరికీ నమస్కారం. నా పేరు గౌసియా. నేను Nataraja dance academy, Chimakurthi Nataraja dance academy స్కూల్లో డాన్స్ నేర్చుకుంటున్నాను. మా టీచర్స్ నాకు ఎంతో ఇంట్రెస్ట్గా డాన్స్ నేర్పిస్తున్నారు. అనేక ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేశాను. దీనికి గాను నా వందనాలు. Thank you.
ఎక్కువ మంది ముంబై అటు సైడ్ ఉన్నారు. ఇదిగోని బెంగళూరు.
ఇలా వేసుకుని
సర్టిఫికేట్ మీద వేయండి.
సర్టిఫికేట్ పైకి
ఓకే, హ్యాపీ.
నేను నటరాజ స్కూల్లో డ్యాన్స్ నేర్చుకుంటున్నాను. సుమారు 5 ఇయర్స్ దాకా నేర్చుకుంటున్నాను. Thank you. నా పేరు సౌమ్య. నేను నటరాజ డ్యాన్స్ అకాడమీ చీమకుర్తిలో సుమారు 5 ఇయర్స్గా డ్యాన్స్ నేర్చుకుంటున్నాను. శివ ఫౌండేషన్ ద్వారా ఈ సర్టిఫికేట్ పొందినందుకు సంతోషిస్తున్నాను.
సర్టిఫికేట్ మీద, సర్టిఫికేట్ మీద
చప్పట్లు కొట్టండమ్మా.
మన స్కూల్ గురించి మనం చెప్పుకోకపోతే ఎవరు చెప్పు.
చెప్పు.
పేరు దుర్గాంజలి. నేను నటరాజ డ్యాన్స్ అకాడమీలో నేర్చుకున్నాను 6 మంత్స్ నుంచి. నన్ను ప్రోత్సహించిన మేడంకి ధన్యవాదాలు. మా అమ్మ, మా నాన్న చాలా ప్రోత్సహించారు. వాళ్ళ వల్ల ఇప్పుడు
సేవా ఫౌండేషన్
నేషనల్ సేవా ఫౌండేషన్లో పాల్గొన్నాను. నేను ఈ సర్టిఫికేట్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
కావాలి.
ధన్యవాదాలు. నేను నటరాజ డ్యాన్స్ అకాడమీ చీమకుర్తిలో నేర్చుకుంటున్నాను. సుబ్బలక్ష్మి మేడం గారికి చాలా ధన్యవాదాలు. శ్రీదేవి మేడం గారికి కూడా సహకరించారు. ప్రతి ప్రోగ్రాంలో మా అమ్మ పంపిస్తుంది. డ్యాన్స్ క్లాస్ మానేస్తానన్నా మా అమ్మ చేర్పిస్తుంది, వద్దు చేరు అని.
రెడ్డి తేజస్విని జాహ్నవి అమ్మాయి పేరు. అమ్మాయి కూడా పార్టిసిపేట్ అయింది.
టర్న్ చేయండి.
Ma'am.
అందరికీ నా పేరు బ్రహ్మణి. నేను చీమకుర్తి నటరాజ డాన్స్ అకాడమీలో డాన్స్ నేర్చుకుంటున్నాను. నేను సుమారు 5 ఏళ్ల నుండి డాన్స్ నేర్చుకుంటున్నాను. నాకు డాన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. అదే ఇంట్రెస్ట్తో మా మేడం అన్ని ప్రోగ్రామ్స్కి నన్ను ఇన్వైట్ చేస్తుంది.
చెప్పు, నువ్వు చెప్పేసి.
అండ్ అదే ఇంట్రెస్ట్తో మా అమ్మ కూడా నన్ను అన్ని ప్రోగ్రామ్స్కి రెడీ చేసి పంపిస్తుంది. Thanks.
రైట్.
కనుమర్లపూడి నిత్యశ్రీ.
ఒక్కసారి
మేడం, మేడం రిటర్న్.
నేను నటరాజ డాన్స్ అకాడమీ నేర్చుకుంటున్నాను. సుమారు 3 నెలలు అవుతుంది. ప్రోగ్రామ్స్కి, అన్ని ప్రోగ్రామ్స్కి నేను వెళ్తున్నాను. మా అమ్మ నాన్న అన్నిటికీ వెళ్ళమంటారు. Thanks.
Chintapalli Gunasai Shwetasri మా అమ్మాయి అండి, చిన్నమ్మాయి ఈ అమ్మాయి.
చెప్పు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్వేత. చీమకుర్తి ఒంగోలు నుండి నేను నటరాజ డ్యాన్స్ అకాడమీలో నేర్చుకుంటున్నాను. సుబ్బలక్ష్మి మేడం గారు మా అమ్మగారు. చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అనేది మాకు చాలా చాలా ఇష్టమైన నాట్యం. మేము ముందు మా మామయ్య మేనమామ నుండి నేర్చుకొని తర్వాత చిన్నప్పటి నుంచి ఇలా నేర్చుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. Nature Seva Foundation వాళ్ళకి మరియు శ్రీదేవి మేడం గారికి, మా అమ్మగారికి, నా తల్లిదండ్రులకి చాలా కృతజ్ఞతలు. ఇప్పుడు ఈ మెడల్ అండ్ సర్టిఫికేట్ వచ్చినందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. Thank you.
Face కడ్డం పెట్టకుండా పైకి పెట్టండి, ఫేసులు కడ్డం.
షేర్ చేయడానికి రెడీగా ఉన్నాను.
నమస్తే అండి. నేను ఇక్కడ చీమకుర్తిలో దాదాపు 6 సంవత్సరాల నుంచి ఇక్కడ డాన్స్ టీచర్గా పనిచేస్తున్నాను. మా డాన్స్ స్కూల్ పేరు నటరాజ డాన్స్ అకాడమీ. ఇది సంస్థ ఇక్కడ వచ్చేసి స్కూల్, ఇది మదర్ హక్ ప్లే స్కూల్ అండి. నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసి ఇక్కడికి పిలిపించడానికి కారణం శ్రీకంఠ శ్రీ గంగా శ్రీదేవి గారు. ఈ మేడం గారు నేను ఒక స్కూల్లో పనిచేసాము. ఈ మేడం గారు అక్కడ మానేసి ఇక్కడ ఓన్గా స్కూల్ పెట్టుకొని నన్ను ఇక్కడికి పిలిపించడం ఒక సార్ ద్వారా జరిగింది. నేను ఇక్కడికి రావడం జరిగింది. ఎక్స్పీరియన్స్ is very important అండి. మెయిన్ ఇక్కడ కావాల్సింది చిన్నపిల్లలు ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది కాకుండా టీచర్ మెయిన్ పట్టించుకోవడం. పేరెంట్స్ కూడా నాకు తగ్గట్టుగానే ఉన్నారు, వాళ్ళకు కూడా నా అభినందనలు. మానుకోకుండా 5-6 ఏళ్లతో పాటు నాతో పాటు వాళ్ళు కూడా ఇలాగ తీసుకొచ్చారు పేరెంట్స్ కూడా. అలాగే మేడం కూడా నాకు చాలా మంచిగా సహకరిస్తున్నారు ఇక్కడికి వచ్చి చేయడం వల్ల. టైంకి స్కూల్ ఓపెన్ చేయడం కానీ, పిల్లలకు వాటర్ లేకపోతే వాటర్ కానీ అన్నీ సమకూర్చి ఆవిడ కూడా కూర్చొని నాతో పాటు పాప మార్నింగ్ 8:30కి వస్తారండి మేడం ఇక్కడ స్కూల్ పెట్టుకొని, నైట్ 8:30 వరకు ఉంటున్నారు డైలీ నాతో పాటు. ఆవిడ ఇంటికి కూడా వెళ్ళట్లేదు, ఒక్కోసారి లంచ్ కూడా చేయరు, ఇక్కడే ఉండిపోతారు అట్లాగే టిఫిన్ తిని. అలాగా సర్దుకుంటూ లాక్కుంటూ వచ్చాము. పిల్లలందరూ ఎగ్జామ్ కడతామని చెప్పి ఈసారి ముందుకు వస్తున్నారు. ఈ ఎగ్జామ్ వల్ల బెనిఫిట్ ఏంటి అంటే నేను చెప్తానండి. నేను ఎంత ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, 30 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు యాజ్ ఎ టీచర్గా. 2011 నుంచి నేను డాన్స్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఈ ఎగ్జామ్ రాయడం వల్ల ఏంటంటే బెనిఫిట్, నాకంటే అవకాశం లేదు, ఏజ్ అయిపోయింది అప్పటికే మేము చదివి రాసేసరికి, పిల్లలకు ఉంది కాబట్టి చెప్తున్నాను. పేరెంట్స్ కొంచెం వీళ్ళని దీని మీద కాస్త కాన్సన్ట్రేషన్ పెంచితే ఏదో ఉద్యోగం వస్తుంది, ఎప్పటికో వస్తుందని ఎదురు చూడకుండా దీంట్లో కనుక వాళ్ళని రానివ్వగలిగితే, దీంట్లో శాలరీ బేసిక్ వచ్చేసి 1,20,000 అండి స్టార్టింగ్. వీళ్ళకి డిప్లొమా అయిపోయేసరికి 22 ఏళ్ళు 21 ఏళ్ళకి వీళ్ళకి 1,20,000 రూపాయలు దండం పెట్టుకొని ఇస్తారు కమ్మగా పిలిచి, చేతిలో ఉంటే మటుకు ఆ వరము. సార్ కూడా మనకు అందుబాటులోనే, ఎక్కడికో విజయవాడకు పోయి విశాఖపట్నానికి పోయి రాయాల్సి వచ్చేది ఇదివరకు మా చిన్నప్పుడు. ఇప్పుడు మనం ఒంగోలులోనే ఉండి ఆన్లైన్లో రాయొచ్చు ఎగ్జామ్స్. ఈ అవకాశం మనకి నేషనల్ సేవా ఫౌండేషన్ తరఫున మాస్టర్ గారు మనకి ఈ అవకాశం ఇచ్చారు. సో పేరెంట్స్ ఇలాగే ప్రతి ప్రోగ్రామ్కి ముందొస్తూ ఇలా ఈ ఎగ్జామ్స్కి కూడా మాకు ముందొచ్చి మా పిల్లల చేత రాయిస్తాము అనుకున్న వాళ్ళకి ఇది మంచి సదవకాశము. దీన్ని సద్వినియోగం చేసుకుందాం, దుర్వినియోగం చేయొద్దు, ఎక్కడికో పోయి మళ్ళీ ఇబ్బందులు పడద్దు. Thank you అండి, చాలా కృతజ్ఞతలు ఈ అవకాశం ఇచ్చిన పేరెంట్స్కి, పిల్లలకి, ఆ పిల్లల్ని ఓపికగా ఇంత దూరం తీసుకొచ్చిన మీ పెద్దలందరికీ నా అభినందన.
నాకు క్లాసికల్ డాన్స్ వీటి మీద చాలా ఇంట్రెస్ట్ ఉండేది. మా టైంలో ఇవన్నీ ఉండేవి కాదు. నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉండేది కానీ మాకు ఇలాంటి ఫెసిలిటీస్ అసలు ఉండేవి కాదు.
ఆ తపనతోటి నేను ఎవరికైనా నేర్పించాలి అనే ఆలోచన ఉండేది. మాకు ఇక్కడ చీమకుర్తి అనేది కొంచెం చిన్న, అది విలేజ్ కాదు, టౌన్ కాదు. అలాంటి సందర్భంలో నాకు ఈ ఆలోచన వచ్చింది. స్కూల్ పెట్టిన తర్వాత పిల్లలకి ఏదైనా నా ఇంట్రెస్ట్ని ఎవరి మీదైనా చూపించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ సంస్థ స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే మేడం గారు నాకు సిస్టర్, తన ప్రోత్సాహంతో ఓకే కలిసి పెడదామని నన్ను ఎంకరేజ్ చేయడం వల్ల ఇద్దరం కలిసి ఇది స్టార్ట్ చేశాము. అలాగే 4-5 ఇయర్స్ నుంచి ఇలానే సక్సెస్ అవుతూ ఉంది. దీనికి సహకరించినందుకు మా పేరెంట్స్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.